హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఊరి చెరువులో అయితే చేపలు పడుతుర్రు. ఇక్కడ అనేక రకాల చేపలు ఉన్నాయి, రవ్వులు, బొచ్చలు, కొరమటలు. మనమైతే ఒక రెండు కేజీల రవ్వులు తీసుకొని ఈరోజు మా అమ్మగారితో చేపల పులుసు చేయించుకొని తిందామండి. మా అమ్మగారు అయితే సూపర్గా చేస్తారు చేపల పులుసు. మీకు ఇక్కడ చేపలు పట్టిన వ్యూ మొత్తం మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి.
పేరు రాసుకొని ఎత్తుకపోవాలి.
ఇక్కడ కనిపిస్తున్న చేప పేరు గ్యాస్ కట్ అని పిలుస్తాము మేమైతే. ఇది సుమారు పన్నెండు కేజీలు ఉందండి. నిజంగా చెప్తున్నాను, ఇది తెల్ల చేపలు అన్నిటికన్నా వేగంగా పెరుగుతుందట ఈ గ్యాస్ కట్ చేప. ఈ చేపని మీ సైడ్ ఏమని పిలుస్తారో ఒకసారి కామెంట్ చేయండి. ఈ చేప తలకాయనే మూడు నుండి నాలుగు కేజీలు ఉంటుంది. మా ఊరు చెరువులో ఇంత పెద్ద చేపను చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. చేప చాలా బరువు ఉంది. బరువేసి నేనైతే కిందికి దించేశాను. ఫ్రెష్గా రవ్వు చేపలు తెచ్చి శుభ్రం చేశాము. అయితే మనం ఏ కర్రీ చేపల పులుసు ఏది పెట్టినా సరే హెడ్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. చేపతల కూరలో ఉంటే మాత్రమే సూపర్గా టేస్ట్ ఉంటుందని గుర్తుంచుకోండి. ముందుగా ఈ చేప ముక్కలకి ఒక టేబుల్ స్పూన్ కారం మరియు ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కావలసినంత ఉప్పు మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ముక్కలకు ఈ మిశ్రమాన్ని పట్టించి కనీసం ఒక గంట సేపు అయినా అలా పక్కకు ఊరనివ్వాలని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఒక పెద్ద కమలా సైజ్ అంత చింతపండు, అంటే ఇది కనీసం ఒక అరవై నుంచి డెబ్బై గ్రాముల వరకు చింతపండు ఉంటుంది. దీన్ని నానపెట్టుకోవాలి. నానపెట్టుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మూడు పెద్ద సైజ్ ఉల్లిగడ్డలని మీకు కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యి మీద లేదా గ్యాస్ పొయ్యి మీద ఇక్కడ చూపిస్తున్న విధంగా కాల్చుకోవాలి. మరియు ఒక సగం కుడకను కూడా కాల్చి పెట్టుకోవాలి. ఇవి వేస్తేనే మన చేపల పులుసు చిక్కగా వస్తుందని గుర్తుంచుకోండి. మనం కాల్చిన ఉల్లిపాయల మీద ఉన్న ఈ నల్లని తోలుని ఖచ్చితంగా తీసేయాలి, లేదంటే కూర చేదుగా వస్తుంది.
దీనిలోకి రెండు ఇలాచీలు అలాగే చిన్న దాల్చిన చెక్క వేసి దీన్ని శుభ్రంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మన చింతపులుపులో కారం అలాగే మనం పేస్ట్ చేసాం కదా ఆ పేస్టు మరియు ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరియు ఒక చిటికెడు లేదా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలిసే విధంగా కలుపుకొని కనీసం ఒక మూడు నాలుగు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అంతలోపు మనం ఏదైనా వెడల్పాటి బౌల్ తీసుకొని దాంట్లో ఆయిలు మరియు ఒక రెబ్బ కరివేపాకు వేసి చిటపలాంచి ఈ మిశ్రమాన్ని మొత్తం అందులో పోసుకోవాలి. ఇక్కడ నూనె మీదకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనకు కావాల్సినంత గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నూనె మీదకి తేలిన తర్వాతనే ముక్కలు వేసుకోవాలి, లేదంటే రుచిగానే ఉంటుంది కానీ మరుసటి రోజుకి ఖరాబ్ అయిపోతుంది. మనం చేసే పులుసు మూడు నుంచి నాలుగు రోజులైనా నిల్వ ఉంటుందని గుర్తుంచుకోండి. ఇక్కడ చూసారు కదా, పది నిమిషాలకు నూనె మొత్తం నాకైతే మీదకి తేలింది. ఇప్పుడు మనం మసాలాలు పట్టించిన చేప ముక్కలు ఒక్కొక్కటిగా మనం ఈ మిశ్రమంలో వేసుకోవాలి. ఈ మిశ్రమంలో వేసుకున్న తర్వాత గరిటె అస్సలకే పెట్టకూడదని గుర్తుంచుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలపాలి, అప్పుడే చేప ముక్కలు అలానే ఉంటాయని గుర్తుంచుకోండి. స్లిమ్లో పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ ఎంతసేపు పడితే అంతసేపు ఆయిల్ మీదికి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. అలా అయితేనే మన చేపల పులుసు ఉడికిందని గుర్తుంచుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బుగ్గలు తేలితే మన చేప ముక్కలు ఉడికాయని అర్థం. చూసారా గ్రేవీ ఎంత సూపర్గా వచ్చిందో. చేప ముక్కలు వేయక ముందుకు మన పులుసులో ఆవాలు, జీలకర్ర, మెంతులు ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకొని మన చేపల పులుసులో వేసుకోవాలని గుర్తుంచుకోండి. చాలామంది ఈరోజు వండుకొని రేపటి కోసం చేపల కూరని ఉంచుకుంటారు. అలా ఉంచుకునేవారు మన తీరులో ఇంకా కొంచెం గ్రేవీ పల్చగా పెట్టుకోండి, ఎందుకంటే మరుసటి రోజుకి చిక్కబడిపోతుందని గుర్తుంచుకోండి. ఇక్కడ నేనైతే రవ్వ చేపలు ఉపయోగించాను. మీరు వీలైతే బొచ్చ చేపలు కానీ koramenu కానీ ఏదైనా ఉపయోగించుకోవచ్చు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు బాయ్.